నా పేరు బేతాల్ సుదర్శనం, భారతీయ బౌద్ధ మహాసభ సమతా సైనిక దళ్ ఆంధ్రప్రదేశ్ శాఖ తరఫున రాష్ట్ర అధ్యక్షులుగా పనిచేస్తున్నా. మదనపల్లి మండలంలో జరిగిన అత్యంత దురదృష్టకరమైన విషయం, గత ఇరవై ఒక్క సంవత్సరాల నుండి బుద్ధ విహారను అక్కడున్న స్థానికమైన ఉపాసకులు నిర్మించుకొని రెండు కోట్లు ఖర్చు పెట్టి నిర్మించుకొని అక్కడ ప్రతి ఆదివారం నాడు బుద్ధవందనం చేసుకుంటూ విహారగా మలుచుకొని బాబాసాహెబ్ అనుచరులుగా అక్కడ స్థానికంగా పనిచేస్తున్న ఉపాసకులను ఈ రాష్ట్ర ప్రభుత్వం పోలీస్ శాఖ ద్వారా తీవ్రంగా అణిచివేస్తూ ఆ విగ్రహాన్ని తలని నరికి చేతిలో పెట్టి మేము ఏదైనా చేయగలుగుతామని సిద్ధాంతాన్ని అక్కడ ప్రచారం చేస్తున్నారు మనువాదులు. దానికి ఆ చిత్తూరు జిల్లా ఎస్పీ గారు ఆయనకి ఆ మనువాదానికి పరిరక్షకుడిగా మారి ఎవరైతే ఫిర్యాదు చేశారో వారికి వ్యతిరేకంగా మరలా కేసులు నమోదు చేయటం ఎక్కడా జరుగుండదు. బాధితుల పైన పోలీసులు ఇంత దారుణంగా వ్యవహరిస్తుంటే ఈ కూటమి ప్రభుత్వం బౌద్ధానికి వ్యతిరేకంగా, ప్రజాస్వామ్యాన్ని ధిక్కరిస్తూ చట్టానికి వ్యతిరేకంగా ఈ తీవ్రమైన ఉల్లంఘనకు పాల్పడుతుంటే ఇమీడియట్ గా ప్రభుత్వం ఈ ఎస్పీని అక్కడి నుంచి ట్రాన్స్ఫర్ చేయాలి. జాతీయ ఎస్సీ కమిషన్ దీంట్లో జోక్యం చేసుకొని నోటీసులు ఇచ్చినప్పటికీ అది చిన్నపిల్లలు ఆడుకుంటే తగిలి పడిపోయిందనే ఒక ప్రచారాన్ని నిస్సిగ్గుగా ప్రచారం చేస్తుంటే మేము దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. భారతీయ బౌద్ధ మహాసభ తరపున కానీ ఇతర ప్రజా సంఘాల తరపున కానీ మేము వచ్చే నెల తొమ్మిదవ తారీఖున భారీ బహిరంగ సభ నిర్వహించి అందులో డాక్టర్ భీమరావు యశ్వంత్ అంబేద్కర్ బాబాసాహెబ్ మనవణ్ణి తీసుకొచ్చి అక్కడ తప్పనిసరిగా ఈ ప్రభుత్వానికి దిగు వచ్చే వరకు, న్యాయం జరిగే వరకు ఈ ఎవరైతే ఈ బాధితులు ఉన్నారో వారిపైన ఇమ్మీడియట్ గా కేసులు ఎత్తివేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. Republic Party of India secretary ఉన్నారు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఉన్నారు, అలాగే మాల ఉద్యోగుల సంఘం జాతీయ రాష్ట్ర అధ్యక్షుడు నూతలపాటి జగదీష్ గారు ఉన్నారు. మేము సంఘాల ద్వారా కలుపుకొని మరింతగా బాస్ అనే ఆర్గనైజేషన్ ఏదైతే నిర్వహిస్తుందో చిత్తూరు జిల్లాలో వాళ్ళకి అండదండగా ఉంటామని చెప్పి వాళ్ళకి నిరంతరం ఈ సమస్యను పరిష్కారం అయ్యే వరకు చట్ట మేము వారితో కలిసి పనిచేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. నమో బుద్ధాయ, జై భీమ్.
నేను ఆర్పిఐ భీమరావు అంబేద్కర్ పార్టీ పనిచేస్తున్నాను. ఈ మదనపల్లి, సత్యసాయి జిల్లా మదనపల్లిలో జరిగినటువంటి సంఘటన దురదృష్టకరమైనటువంటి సంఘటన. ఇలాంటి సంఘటన జరిగిన దానికి ఈ ప్రభుత్వాలు చిత్తశుద్ధితో పనిచేయాల్సింది పోయి మా సహోదరుల మీద పదముగ్గురు మీద కేసులు బనాయించారు. అదేమనంటే అక్కడ ఉన్నటువంటి విద్యాసాగర్ అనేటువంటి ఎస్పీ గారు, విద్యాసాగర్ నాయుడు అనేటువంటి ఎస్పీ గారు మాట్లాడుతూ ఏమంటాడు, ప్రత్యేకంగా అసలు విషయం అనేది డైవర్ట్ చేయటం కోసం ఈయన ప్రత్యేకంగా ఒక మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి ఈ మీడియా సమావేశంలో ఏం చెప్తారంటే, ఈ మీడియా సమావేశం ద్వారా ఒక తప్పుడు ఉద్దేశాన్ని ప్రజలకి అనువదించడం కోసం, ప్రజల్ని తప్పుదారి పట్టేయడం కోసం, పిల్లలు ఆడుకుంటుంటే పడిపోయింది బుద్ధుడి విగ్రహం. ఇరవై ఒక్క సంవత్సరాల నుంచి అక్కడ బౌద్ధ విహారం ఏర్పాటు చేసుకొని మా బౌద్ధ సోదరులందరూ అక్కడ జ్ఞానం చేసుకుంటూ కొన్ని రకాలైనటువంటి కార్యక్రమాలు చేసుకుంటూ ఉంటే దాన్ని తప్పుదారిలో ఈ విద్యాసాగర్ నాయుడు అనేటువంటి అతను ప్రభుత్వానికి తప్పుడు రిపోర్ట్లు ఇచ్చి ఇది అసలు ప్రభుత్వ భూమి అంటాడు. ఇరవై ఒక్క సంవత్సరాల నుంచి అక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి ఎంఆర్ఓ ఇక్కడ బౌద్ధారామం ఉన్నది, దీనికి అన్ని రైట్స్ ఉన్నాయని ఫామ్ ద్వారాగా ఇచ్చినటువంటి సంఘటన కూడా ఉంది. అది కూడా పరిశీలించడం చేతకానటువంటి ఎస్పీలు మన ఆంధ్రప్రదేశ్ లో పరిపాలిస్తున్నారు. ఇలాంటి ఎస్పీలని తక్షణం సస్పెండ్ చేసి ఈ రాష్ట్రం నుంచి పంపించేయాల్సినటువంటి బాధ్యత ఎవరైతే ఈ రోజు సనాతన ధర్మం గురించి కానీ హిందూ ధర్మం గురించి కానీ మాట్లాడుతున్నటువంటి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కానీ లోకేష్ కానీ వీటి మీద తగిన చర్యలు తీసుకోవాలని మేము ఆర్పిఐ పార్టీ తరఫున, భీమరావు అంబేద్కర్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా రాబోయే తొమ్మిదవ తారీఖు, ఆగస్టు తొమ్మిదవ తారీఖును ఈ జిల్లాలో మదనపల్లిలో, సత్యసాయి జిల్లా మదనపల్లిలో ఒక భారీ బహిరంగ సభ ద్వారాగా ఈ ప్రభుత్వానికి ఒక హెచ్చరిక జారీ చేయదలుచుకున్నాం. ఈ సమావేశానికి మేము జాతీయ స్థాయిలో ఉన్నటువంటి మా నాయకుడు, మా బౌద్ధ మత గురువు ఎవరైతే ఉన్నారో భీమరావు అంబేద్కర్ గారిని కూడా ఇన్వైట్ చేసి ఈ సభ ద్వారాగా ఈ ప్రభుత్వాన్ని హెచ్చరించి ఈ ప్రభుత్వము దిగివచ్చి మాకు జరిగినటువంటి అన్యాయాన్ని కానీ మా బిడ్డల మీద పెట్టినటువంటి కేసులు తొలగించడం కానీ చేయకపోతే ఇంకా ముందుకు తీసుకెళ్తాం. ఈ రోజు కొన్ని పార్టీలు మాత్రమే వచ్చినాయి, కొన్ని సంఘాలు మాత్రమే వచ్చినాయి. ముందు ముందు రోజుల్లో రాష్ట్రంలో ఉన్నటువంటి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి అన్ని సంఘాలని ఏకీకృతం చేసి దీని మీద పోరాడతాం అని తెలియజేస్తున్నాం.
ఈ రోజున విజయవాడ ప్రెస్ క్లబ్ లో జరుగుతున్నటువంటి ప్రజా సంఘాల సదస్సుకు విచ్చేసిన పత్రికా విలేకరులకు, గమనిస్తున్న రాష్ట్ర ప్రజానీకానికి బహుజన సేన తరపున ఉద్యమ వందనాలు తెలియజేస్తున్నాం. అన్నమయ్య జిల్లాలో బుద్ధుడి విగ్రహం తల నరికితే ఆ ఉన్మాదాన్ని ఖండించి నిరసన వ్యక్తం చేస్తే, నిరసన వ్యక్తం చేసిన ఉద్యమకారుల పైన ఎస్పీ చూపినటువంటి చొరవ మూడు నాలుగు కేసులు కట్టడం అనేది ఇది దుర్మార్గపు చర్యగా బహుజన సేనగా మేము భావిస్తున్నాము. బుద్ధుడి తల నరికింది ఏదో చిన్నపిల్లలు ఆడుకుంటుంటే ఆ తల విరిగి పడిపోయిందని ఆయన మాట్లాడుతున్నారు. నిజంగానే అది సత్య దూరానికి చాలా దూరంగా ఉంది. ఆయన మాట్లాడిన మాటలు చాలా అబద్ధానికి చాలా దగ్గరగా ఉంది. నమ్మశక్యం లేనటువంటి ఇరవై రోజుల విచారణలో పిల్లలు ఆడుకుంటున్నారని చెప్పి ఆయన తేల్చిన విజయం మదనపల్లి ప్రజలు ఆ చుట్టుపక్కల హాస్యాస్పదంగా చూస్తున్నారనే విషయాన్ని ఈ రాష్ట్ర ప్రజలకు చెప్తున్నాం. ఈ నేపథ్యంలో అది పిల్లలు ఆడుకోవడానికి ఏదో ఒక అడుగు, ఒకటిన్నర అడుగు, రెండు అడుగులు బొమ్మ కాదండి అది. అది దాదాపుగా కాంక్రీట్ తో, సిమెంట్ తో, కమ్మీలతో అది నిర్మితమైనటువంటి వంద కేజీల పైబడినటువంటి విగ్రహాన్ని చిన్నపిల్లలు పన్నెండు సంవత్సరాలు, పదమూడు సంవత్సరాల పిల్లలు ఆడుకున్నారని చెప్పేసి, తల తెగిపడిందని చెప్పేసి ఈ కేసును క్లోజ్ చేయడానికి ఎవరిని రక్షించాలో ఆయన ఆ ఏ ఉద్దేశంతో ఇది చిన్నపిల్లల మీదకు నెట్టేసి చాలా హాస్యాస్పదం చేశారు ఈ కేసును. ఆయన విధానాన్ని నిరసిస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం ఒక ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేసి అక్కడ జరిగిన దుర్ఘటన పైన ప్రత్యేక విచారణ చేర్పించి నిజానిజాలు తేల్చాలని చెప్పేసి ప్రజా సంఘాలుగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఆ ఎస్పీ మా జిల్లాకు అనర్హుడిగా మేము భావిస్తున్నాం. ఆయన్ను అక్కడి నుంచి స్థానచలనం చేయాలని, సస్పెండ్ కూడా ఆయన మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి రాష్ట్ర డీజీపీ గారికి, ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి మేము తెలియజేస్తున్నాం. చలో మదనపల్లి తొమ్మిదవ తేదీ జరిగే కార్యక్రమానికి రాష్ట్రంలో ఉన్నటువంటి అంబేద్కరైట్స్, ప్రజా సంఘాలు, రాజ్యాంగబద్ధ ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా ఆహ్వానిస్తాం. ఈ కార్యక్రమానికి బుద్ధిస్ట్ ఆఫ్ ఇండియా వారు చేసినటువంటి అంబేద్కర్ గారి మనవులు కూడా రావడానికి సంసిద్ధంగా ఉన్నారు. చలో మదనపల్లి కార్యక్రమం రాష్ట్రం మొత్తం మదనపల్లి వైపు చూసేట్టుగా అంబేద్కరిస్టులు, బౌద్ధిస్టులు అందరూ కూడా, అన్ని ప్రజాపక్షాలు అన్ని కూడా కలిసి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తాం. ఆ కార్యక్రమానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ, ప్రజా సంఘాలు అందరూ కూడా స్పందించి విజయవంతం చేయాలని సవినయంగా విజ్ఞప్తి చేస్తూ జై భీమ్.
బీసీకే పార్టీ స్టేట్ మహిళా అధ్యక్షుడు.
కొంచెం గట్టిగా మాట్లాడు.
నా పేరు జయసుధ. ఈరోజు విజయవాడ ప్రెస్ క్లబ్లో భారతీయ అంబేద్కర్ సేన గౌరవ అధ్యక్షులైన పీటీఎం శివప్రసాద్ మీద అక్రమ కేసులు బనాయించిన.
ఏర్పాటు చేసిన ఈ యొక్క కాన్ఫరెన్స్ కోసం మరి రావడం జరిగింది. చిత్తూరు మదనపల్లి ఎస్పీ ఈ రోజు ఆయన మీద అక్రమంగా కేసులు బనాయించి ఆయనకి హార్ట్ అటాక్ కూడా వచ్చి హాస్పిటల్లో చేరి ఇప్పుడు ఇంకా రెస్ట్ లో ఉన్నారు ఆయన. అటువంటి ఆయన మీద ఆయన అక్రమంగా కేసులు బనాయించి ఇంకా మరలా వాళ్ళ ఇంటికి వెళ్ళి నోటీసులు అందించడం జరిగింది. ఆ విధంగా ఇంకా ఆయన్ని స్టెంట్ వేసిన ఆయన్ని ఇంకా ఇబ్బంది పెడుతున్నారు. దీని ద్వారా ఆయన దళితులకి ఆ ఎస్పీ చేసే మరి విద్యాసాగర్ నాయుడు అనే పేరు గల ఎస్పీ ఎంత దళితుల పట్ల దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారో ఈ స్టేట్ అంతా చూడాల్సిన ఆవశ్యకత ఉంది. మరి వచ్చే నెల తొమ్మిదో తారీఖు ఆయన మీద జరిగిన దాడికి నిరసనగా రాష్ట్రం నలుమూలల నుండి ఒక ధర్మ సభ అనేది ఒకటి జరగబోతుంది. దానికి అందరూ కూడా కలిసి రావాలని చెప్పి కోరుకుంటున్నాం. అదేవిధంగా మేము నేషనల్ ఎస్సీ కమిషన్ లో ఫిర్యాదు చేయడం జరిగింది. నేను కూడా వీసీకే పార్టీ తరఫున రామచంద్ర గారికి ఇవ్వటం జరిగింది. కమిషన్ సభ్యుడైన రామచంద్ర గారు దాని మీద యాక్షన్ తీసుకుంటామని చెప్పారు. ఎస్పీ గారి పైన ఇంతవరకు ఎటువంటి చర్యలు తీసుకోలేదు. కాబట్టి మరి వెంటనే ప్రభుత్వం స్పందించి ఎస్పీ గారిని అక్కడి నుంచి ట్రాన్స్ఫర్ చేయటమా లేదా ఎస్పీ గారి మీద తక్షణ చర్యలు తీసుకోవాలని చెప్పి వీసీకే పార్టీ తరఫున డిమాండ్ చేస్తాం.